జ్ఞాన మార్గము సాంగత్యము. ఇతరులతో ఉన్నప్పుడు నిష్కపటంగా ఉండండి. వారి మీద శ్రద్ధ చూపడం. ఇతరుల మీద ఆసక్తి చూపండి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీకు ఇష్టం వచ్చినట్లు ఆలోచించవచ్చు, ఇష్టమైన పనులు చేయవచ్చు. కానీ ఇతరులతో ఉన్నప్పుడు మీరు పరాధ్యాన్యంగా కానీ పట్టనట్టుగా కానీ ఉండకండి. అన్యమనస్కంగా ఉన్న మనిషి దగ్గర ఉండటం కంటే ఒక శవం దగ్గర ఉండటం మేలు. శవము అనాసక్తత మనకు అవమానకరంగా ఉండదు. మీరు ఇతరుల సాంగత్యంలో ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా వారితో ఉండాలి. వారి సాంగత్యంలో ఆసక్తి తగ్గిపోయినప్పుడు మర్యాదగా ఏదో కారణం చెప్పి వెళ్ళిపోవాలి. మీ మనసు అక్కడ లేనప్పుడు మీకు అక్కడ ఉండే హక్కు లేదు. ఇతరులతో ఉన్నప్పుడు నిజమైన స్నేహభావంతో ఉండాలి. ముఖం మార్చుకొని ఉండకూడదు. అతిగా దమ్ములగొండిలా నవ్వక్కర్లేదు. అలాగని ముఖం ముడుచుకొని కూర్చోనక్కర్లేదు. చిరునవ్వుతో కలుపుగోలుగా స్నేహపూర్వకంగా ఉండాలి. లోపల కోపంతో అసహనంతో ఉంటూ పైకి చిరునవ్వుతో ఉండటం వంచన అవుతుంది. ఇతరుల మనసు ఇష్టపడాలంటే నిజాయితీగా ఉండాలి. నిజాయితీ ప్రతి మానవుడికి భగవంతుడిచ్చిన ఆత్మపరమైన లక్షణం. కానీ అందరూ దాన్ని వ్యక్తం చేయరు. అన్నిటినీ మించి వినయంగా ఉండండి. మీకు అంతర్గతమైన శక్తి చాలా ఉన్నా ఆ శక్తివంతమైన స్వభావంతో ఇతరులను భయభ్రాంతులు చేయకూడదు. ప్రశాంతంగా ఉంటూ వారి అవసరాలకు తగిన గుర్తింపు ఇవ్వాలి. ఇతరులు మిమ్మల్ని ఇష్టపడే ఆకర్షణ శక్తిని పెంపొందించుకునే మార్గం ఇదే. ఎల్లప్పుడూ ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. కొందరు మనం ఏం మాట్లాడినా ఏం చేసినా అది తప్పుగానే అర్థం చేసుకొని కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు, ఎప్పుడూ మండిపడుతూ ఉంటారు. నిజమైన స్నేహితులను పొందాలంటే అవగాహన పెంపొందించుకోవాలి. అవతలి వారు ఏం చేసినా నిజమైన స్నేహితులు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మీరు ఆ విధంగా ఉండాలి. సరైన స్నేహితులు మన చుట్టూ ఉంటే తప్ప జీవితానికి ప్రయోజనం ఏముంది? మీ హృదయంలో నిజమైన స్నేహితులను ఆకర్షించే ఒక అయస్కాంతం ఉంది.
ఆ అయస్కాంతము స్వార్థరాహిత్యం. ఇతరుల గురించి ముందుగా ఆలోచించడము. స్వార్థబుద్ధి లేని వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. కానీ ఇతరుల గురించి ముందుగా ఆలోచించడం అలవాటు చేసుకుంటే నిస్వార్థ బుద్ధిని పెంపొందించుకోవచ్చు. తల్లిలో ఈ స్వభావం సాధారణంగా ఉంటుంది. స్నేహభావమే ఆమె జీవితం. ఏదైనా తనకు, భర్తకు, పిల్లలకు ముందుగా ఇస్తుంది. ఆమె తనకంటే ముందుగా ఇతరుల గురించి ఆలోచిస్తుంది. కాబట్టి ఇతరులు ఆమెను గురించి ఆలోచిస్తారు. భారతీయ గృహాల్లోని సంప్రదాయం అది. నిజమైన ఆధ్యాత్మిక గురువుల ఆశ్రమాలలో అదే బోధిస్తారు. ఇతరుల గురించి ఆలోచించటం, వారి పట్ల దయగా ఉండటం ఒక అత్యద్భుతమైన గుణం. మనకు ఉండవలసిన ఆకర్షణలో అత్యున్నతమైనది ఈ గుణమే. దాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎవరికైనా దాహంగా ఉంటే ముందు చూపు గల వ్యక్తి అతని అవసరాన్ని ముందుగానే ఊహించి పానీయం ఇస్తాడు. ఇతరుల గురించి ఆలోచించడం అంటే వారి అవసరాల పట్ల ఎరుకతోనూ శ్రద్ధతోనూ ఉండటం. సానుభూతి కలిగిన వ్యక్తి ఇతరులతో కలిసి ఉన్నప్పుడు వారి అవసరాల గురించి అతనికి అతీంద్రియ జ్ఞానం ఉంటుంది. స్వస్తి.